Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి మంచి టిప్స్ అండి. మామూలుగా మనము బాగా జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్ని ఈ టిప్తో కనుక మనం క్లీన్ చేసామనుకోండి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. అది ఎలాగో వీడియోలో చూపిస్తాను చూసండి. ఇదైతే చాలా జిడ్డు పట్టిందండి ఈ ఆయిల్ can, చూసారు కదా, లోపలైతే బాగా జిడ్డు పట్టేసింది. దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ టిప్ వచ్చేసంటే ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో వచ్చేసండి మామూలుగా మన ఇంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, ఈ గోధుమ పిండి మీది ఏ రకమైనా సరే తీసేసుకోండి. నేను గోధుమ పిండిని అయితే ఈ బౌల్లో వేసుకుంటున్నాను. ఓకే, ఒక హాఫ్ కప్పెడైతే తీసుకుంటున్నాను. దీన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏంటంటే ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసండి బేకింగ్ సోడా తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ స్పూన్ వచ్చేసేమో సర్ఫ్ అండి. ఈ సర్పు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకొని మనం ఒక గ్లాసెడ్ వాటర్లో వేసేసి, నేను ఒక గిన్నెలో వేసుకున్నాను. ఈ మిశ్రమం మొత్తం కలిపేసాను. నిమ్మకాయ, వంట సోడా, సాల్ట్, అదేవిధంగా సర్ఫ్ ఎక్సెల్ అండి. అన్నీ వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టాలి ఒక గ్లాసెడ్ నీళ్ళలో. ఇది చక్కగా ఉడికిన తర్వాత ఆ నిమ్మరసం అనేది చక్కగా వాటర్లోకి వచ్చేస్తుందండి. చూడండి, ఒక పది నిమిషాలు అయితే ఉడికించేసాను. దీన్ని కొంచెం చల్లారబెట్టుకోవాలి. దీన్ని పక్కన ఉంచేసాను. ఇప్పుడు మనం ఆయిల్ క్యాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపలైతే మొత్తం నేను ఈ పిండిని అయితే మొత్తం చల్లేస్తున్నానండి. గోధుమ పిండి మొత్తము మనకు జిడ్డు ఉన్న ప్రాంతం మొత్తం ఇలా మనం చల్లేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత బాగా వచ్చేస్తుందో, అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ ఈ వాటర్ అయితే మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు నిమ్మకాయనైతే బాగా పిసకాలి. ఈ వాటర్లో మొత్తం ఈ నీళ్ళని కొంచెం మనం ఆయిల్ can మీద కొంచెం స్ప్రెడ్ చేయాలి, మరీ ఎక్కువ పోయొద్దండి. ఓకే, ఇలా కొంచెం చల్లినట్టు చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం స్క్రబ్బర్ తోటి చక్కగా రుద్దేసేయాలి. చాలా నీట్గా వచ్చేస్తుందండి, చాలా ఈజీగా కూడా, ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదు. చాలా మనం ఈజీగా ఇలా రుద్దగానే అలా క్లీన్ అయిపోతుంది. చాలా నీట్గా కూడా ఉంటుంది, శ్రమ ఎక్కువ ఉండదండి. జిడ్డు మానంగా నిజంగా ఆయిల్ జిడ్డు అయితే అస్సలు పోదు కదండి. కానీ ఈ టిప్తో కనుక క్లీన్ చేశారనుకోండి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఎంతటి జిడ్డు పట్టినా ఆయిల్ can అయినా సరే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం రుద్దేశాను. చూసారా, మొత్తం లోపల వేసిన పిండి మొత్తం ఆ జిడ్డునంతా బయటికి తీసేస్తుంది చూడండి.
ఆ పిండి ముద్ద మొత్తం ఏం చేసింది, లోపల ఉన్న జిడ్డును మొత్తం మడ్డిలాగా కట్టేస్తుంది కదండి ఆయిల్ can కింద, అదైతే చాలా ఈజీగా ఇలా పిండితో అయితే బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇలా మొత్తం వచ్చేస్తుంది. అంటే పిండి ఏంటంటే ఆయిల్ జిడ్డు ఉన్న మిశ్రమాన్ని మొత్తం పీల్చుకుంటుందండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్మెల్ కూడా ఉండదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం నిమ్మకాయ వాటరు, వంట సోడా అవన్నీ కలిపి ఆ వాటర్ను కూడా వేస్తున్నాం కదా, చాలా మంచిగా ఫ్రెష్గా మంచి వాసన వస్తుంది కూడా. చూసారా, మొత్తం జిడ్డంతా తొలగిపోయింది. ఇప్పుడు నేను జస్ట్ ఆ పిండితోటే మొత్తం రుద్దేశాను, కొంచెం వాటర్ మాత్రమే చల్లాను. చూడండి, ఈ పిండి మిశ్రమం మొత్తం ఇలా పట్టేసింది, మొత్తం ఆ జిడ్డునంతా ఇలా బయటికి తీసేసాను. చూడండి, ఇప్పుడు నీట్గా మనం మంచి నీళ్ళతోటి కడిగేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు శ్రమ తప్పుతుంది, చాలా చక్కగా త్వరగా కూడా అయిపోతుంది పని అయితే. చూసారా ఎంత నీట్గా వచ్చేసింది. లోపల ఇంతకుముందు మనం బిఫోర్ చూసినప్పుడు ఎలా ఉండింది, లోపలంతా జిడ్డుగా నల్లగా ఉండింది కదా. ఇప్పుడు మళ్ళోసారి ఏం చేద్దామంటే, అంటే ఆయిల్ వాసన ఉంటుంది కదా, ఆ వాసన మనకు రిమూవ్ అవ్వడానికి ఈ మనం నిమ్మకాయ మిశ్రమం వాటర్ ఉంది కదండి, దాంతో కొంచెం అలా మనం కడిగినట్టు కనుక చేసామనుకోండి, ఆయిల్ can అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. అంటే చాలా కొన్నిసార్లు పల్లి నూనె కానీ అలాంటివి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఆ వాసన లేకుండా ఉండడానికి చక్కగా ఈ నిమ్మకాయ వాటర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. నేను బయట వైపు కూడా మళ్ళీ ఒకసారి ఇలా రుద్దేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వాటర్ తోటి మంచిగా నీట్గా కడిగేసేయాలి. ఇప్పుడు చూడండి, కొత్త దానిలాగా మెరిసిపోతుంది మన ఆయిల్ can అయితే చాలా ఈజీగా. దీన్ని ఇలా కడిగేసి ఒక గంట సేపు కనుక బోర్లించామనుకోండి, వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి చాలా నీట్గా అయిపోతుంది. అది కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మనము ఆయిల్ మళ్ళీ వేసుకొని మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చూస్తున్నారా? లోపల కూడా బాగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు పైన మూతనండి, ఇది పైన క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ని కూడా పైన పిండి జల్లేస్తున్నాను.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. లోపల క్లీన్ చేసేటప్పుడు కొంచెం కనబడలేదు కదా, ఇలా పైన ఆయిల్ మూతని కూడా మనం ఇలా పిండి జల్లేసి రుద్దేస్తా అంటే ఎంత చక్కగా నీట్గా వచ్చేస్తుందో చూడండి. గోధుమ పిండి చాలా బాగా ఆయిల్ జిడ్డునైతే బాగా పీల్చేస్తుందండి. ఇప్పుడు వాటర్ తోటి క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ పిండితో రుద్దేశాను నేను, తర్వాత ఇలా వాటర్ పోసుకొని క్లీన్గా చేసేసాను. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆ నిమ్మకాయ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ పోసుకొని ఇప్పుడు మంచిగా ఒకసారి రుద్దేస్తే సరిపోతుంది. జిడ్డుగా లేకుండా చక్కగా నీట్గా అయిపోతుందండి ఇలా నిమ్మకాయ వాటర్ పోస్తే. అంటే ఆల్రెడీ మనం పిండితోటి రుద్దేశాం కాబట్టి నీట్గా అయిపోయింది. ఇంకొంచెం ఇంకేమైనా మిగిలి ఉంటే మాత్రం చక్కగా ఈ వంట సోడా, అదే బేకింగ్ సోడా, నిమ్మకాయ వాటర్ కదా, చాలా బాగా వర్క్ అయింది. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో క్యాప్ కూడా. చాలా ఈజీగా అయితే ఇలా ఆయిల్ can అయితే క్లీన్ చేసుకోవచ్చండి. బిఫోర్ ఆఫ్టర్ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఎంత చక్కగా నీట్గా అయిపోయిందో ఆయిల్ can అయితే. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు ఎలా క్లీన్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. పని సులువు అవుతుందండి. మనం ఎంత రుద్దినా కూడా పోని జిడ్డు మరకలు అయితే చక్కగా ఈ పిండితో అయితే చక్కగా నీట్గా క్లీన్ అయిపోయింది. నచ్చిందా? ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మామూలుగా మనము కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చి స్టోరేజ్ చేసుకున్న తర్వాత ప్యాకెట్స్లల్లా కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ మనం వాటికి అలానే వదిలేస్తే పురుగు పట్టిపోవడం కానీ లేకపోతే బూజు లాగా వచ్చేసి పాడైపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మలిచేసి మనము మామూలుగా పిల్లలు యూజ్ చేసే పిన్స్ ఉంటాయి చూడండి, ఇలాంటి పిన్నులని కనుక క్లిప్స్ ఉంటాయి కదా, ఈ క్లిప్స్ని ఇలా పెట్టేసామనుకోండి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలాంటి క్లిప్లను ఇలా వాడుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి శారీస్ అండి. శారీస్ మనము బీరువాలల్లా పెట్టుకునేటప్పుడు హ్యాంగర్కి పెట్టేసి పెడతా ఉంటాం కదా, అలా హ్యాంగర్లో పెట్టేటప్పుడు మనం ఏ విధంగా మడత పెట్టుకుంటే ఈజీగా మనకు ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా శారీని అయితే ఇలా పెట్టేసేయండి. లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి పెట్టేసేయాలి. మళ్ళీ రైట్ సైడ్ నుంచి తీసి మళ్ళీ లోపల నుంచి లెఫ్ట్ సైడ్కి తీయాలి. అయితే శారీ కింద పడ్డా కూడా జారిపోకుండా చక్కగా స్టిఫ్గా ఉంటుందండి. మామూలుగా అయితే ఇలా ఒకటే మడత పెట్టామనుకోండి కిందికి జారిపోతూ ఉంటుంది కదా శారీ. అలా కాకుండా ఇలా పెట్టేశారనుకోండి మనకు చీరలు పాడవకుండా జారిపోకుండా ఉంటాయి. అదేవిధంగా మనము ఇందులోనే బ్లౌజ్ కూడా పెట్టేసామనుకోండి, బ్లౌజ్ వెతకాల్సిన పని లేకుండా చక్కగా ఇలా పెట్టుకొని కనుక మనము బీరువాలలో ర్యాక్స్లలో పెట్టుకున్నామనుకోండి పని సులువు అవుతుంది, స్పేస్ కూడా తగ్గుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్లలో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్పే పెట్టాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ వస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, అవన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నచ్చితే మాత్రం like, share, subscribe to my channel. Thank you for watching.